బ్రదర్ చెప్పండి, ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు రేపు రాబోయే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక మాట అంటున్నాడు, ఇప్పుడు మీ ఎవరైతే ఉన్నారో మీ వైసీపీ పార్టీ వాళ్ళని ఇప్పుడు మక్కిలు తీస్తానన్నాడు.
మరి ఎంతమంది కలిసినా, పది పార్టీలు కలిసినా, ఎంతమంది చేసినా జగన్ అనేది వ్యక్తికి ఆయన ఏ ఆయనకి ఏ ఎంట్రీ కూడా బీకలేరు. జగన్ అనే వ్యక్తి ఇప్పుడు ఎంత ఎన్ని పథకాలు చెప్పినాడో అన్ని పథకాలు మొత్తం డిక్లేర్గా నెరవేర్చినాడు జగన్ అనే వ్యక్తి. మళ్ళా రేపు కూడా ఎనిమిదో తారీఖు మేనిఫెస్టో విడుదల చేస్తున్నాడు. ఆయన ఏ వాగ్దానం చెప్తే ఆ వాగ్దానం గట్టిగా నెరవేరుస్తాడు. ఇంకా వీళ్ళు ఎంతమంది అబద్ధాలు చెప్పినా, ఎన్ని పార్టీలు కలిసినా, ఎంత ముప్పై మంది మూడు కలిసినా రేపు వచ్చే సీఎం జగనే, ఇంకా ఏరే ఆలోచన లేదు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాడు కదా, మీరు ఒకళ్ళు ఇద్దరు కాదు ఇంక ముగ్గురు నలుగురు పిల్లల్ని కానండి, మీ పిల్లల్ని కోటీసులు చేస్తాను, అందరికి అమ్మ అమ్మకు వందన ఇస్తాను అన్నాడు కదా.
అంత సినిమా లేదు. నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లో చెప్తావు, ఎలక్షన్లో చెప్తావు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత నువ్వు అబద్ధాలు ఆడుతావు. ఈ జగన్ అనే వ్యక్తి జగ జగన్ అనే వ్యక్తి అబద్ధాలు ఆడడు. ఎప్పటికీ ఆయన ఆయన మడవ తిప్పినా ఎప్పుడు అబద్ధాలు ఆడడు. ఇప్పుడు చెప్పిన పథకాలు కూడా కంపల్సరీ నెరవేర్చాడు మొత్తం. రేపు ఎనిమిదో తారీఖు మళ్ళీ మేనిఫెస్టో విడుదల చేస్తున్నాడు జగను. జగన్ విడుదల చేస్తే ఇంకా ఆ మేనిఫెస్టో కూడా మొత్తం రిజల్ట్ చేస్తాడు. రేపు ఇప్పుడు నిన్న నూట యాభై వచ్చినాయి కదా, నూట ముప్పైకైనా జగన్మోహన్ రెడ్డి బయటపడతాడు.
మరి నూట ముప్పై జగన్మోహన్ రెడ్డి బయటపడతాను నువ్వు అంటున్నావు. అటు చూస్తే మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, ఒక్క మాట, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన జనసేన పార్టీ సునామీలో రేపు ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతాయి అన్నాడు కదా.
అసలు లేదు, అంత సినిమా లేదు. ఆ ప్యాన్ రకాలు ఇరిగేది కదా, ఆ ప్యాన్ రకాలు తిరుగుతాయి. సైకిల్ ఏడ పడితే ఆడ ఇరిగి పడుతుంది. రేపు జనసేన కాదు, సైకిల్ కాదు, ఏది వచ్చినా ఏడంటే ఆడ ముక్కలు ముక్కలు అయ్యి పడతాయి. అది లెక్క. అది
గెలుస్తా అంటావు జగన్.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన ఎంతమంది కాదు, వంద మంది కలిసినా, వంద మంది పొత్తులు పొత్తులు వచ్చినా ఆయన ఒక్కడే వస్తాడు.
చూడు ఒకసారి అంటే చూడు, చంద్రబాబు నాయుడు ఎక్కువ పథకాలు ఇస్తాడంట.
అది ఎక్కువ పథకాలు ఆయన ఇప్పుడు చెప్తాడన్నా. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో చెప్తాడు చెప్తాడు కానీ తర్వాత ఏంది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏంది, ఎవరు దారి వాళ్ళదే. ఈయన అట్ట కాదుగా, మాట చెప్తే మడవ తిప్పడు, మాట చెప్తే మడవ తిప్పడు. అదే ఒకటి. ఈయన ఏ పథకాలు చెప్పినాడో ఆ పథకాలు మాకు మొత్తం వచ్చినాయి, ఇంటికే వచ్చినాయి డబ్బులు, ఏదైనా ఇంటికే వచ్చినాయి. అది కూడా నేను చెప్తున్నా, వాళ్ళు బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, మళ్ళా టీడీపీ కాదు, జనసేన కాదు, పది పార్టీలు కలుసుకొని వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఆతు కూడా బిగిలేరు. అది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.